నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు వీపీఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఇప్పటి వరకు రాజకీయాల్లోకి అరంగేట్రం చేయకుండానే స్వచ్ఛందమైన సేవకి తన వంతు సాయంగా వారి విజయం కోసం పరితపిస్తున్నటువంటి స్వర్గీయ పూండ్ల దశరథరామిరెడ్డి గారి మనమడు, నెల్లూరు హబ్ అధినేత అరవింద్ రెడ్డి గారితో మనం ఉన్నాం. వీపీఆర్ ఫ్యామిలీ అంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టమో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అన్న.
సార్ బాగున్నారా?
బాగున్నా అన్న.
సార్ చెప్పండి, ఇప్పటి వరకు రాజకీయాల్లో అరవింద్ రెడ్డి గారి పేరే వినిపించలా.
అవునన్న. ఫ్యాక్ట్.
మరి ఈ ఎలక్షన్ రాజకీయాల్లో అరవింద్ రెడ్డి గారి పేరు వినిపించగల కారణం ఏంటి?
అన్న, అంటే నేను యాక్చువల్గా డాడీ వాళ్ళు యూపీలో కలెక్టర్గా ఉన్నారు యాజ్ అన్ ఐఏఎస్ ఆఫీసర్గా. Was posted in UP. And మా తాతగారు 89లో he was doing politics, as you know. Kondla Dasaratha Ramireddy Sarvepalli నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయారు కొన్ని కారణాల వల్ల.
పోటీ చేస్తారు. అవును సార్.
బట్ ఏంటంటే మేము యాక్చువల్గా నెల్లూరుకి ఎప్పుడు పర్మనెంట్గా రాలేదండి.
ఓకే.
వస్తే సమ్మర్ హాలిడేస్కి, వింటర్ హాలిడేస్కి వచ్చేదన్నమాట. బట్ ఏమైందంటే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి నేను దుబాయ్లో when I was working, corona ముందర I came to Nellore. So మనకు Nellore, I had a very strong feeling towards Nellore, మా హోమ్ టౌన్ కాబట్టి.
Okay.
And I was born in Nellore also. మా మదర్ కూడా నెల్లూరే, సో సొంత ఊరు. So that's why I have a good, ఒక మంచి ఇది ఉంది, we have to do service for home town అనే ఒక ఫీలింగ్ ఉంది. సో అట్లా ఏమైందంటే, సో అట్లా చూసినప్పుడు ఒక 3 ఇయర్స్ నుంచి I'm in Nellore. And my marriage కూడా 2015 మ్యారేజ్ అంతా చెన్నైలో అయింది. అండ్ రిసెప్షన్ లో we kept in VPR sir convention hall.
ఓహో.
And అది కాకుండా whenever I'm in holidays, ఒక 10 ఇయర్స్ నుంచి డాడీతో వీపీఆర్ సార్ కి మంచి బాండింగ్ ఉంది. Because సార్ది చాలా దగ్గర మైనింగ్ ఉన్నాయి, యూపీలో కూడా మైనింగ్స్ ఉన్నాయి sir. So there is a good connection between them. నా మ్యారేజ్కి వచ్చారు, అంత హార్ట్ ఫెల్ట్ గా విష్ చేశారు. This is I'm talking about 8 years. ఆయన అప్పుడు పాలిటిక్స్ అనేది సార్ కూడా లేదు.
ఓకే.
అప్పటి నుంచే హీస్ డూయింగ్ కార్యక్రమాలు లైక్ ఫౌండేషన్ తరపున, వీపీఆర్ ఫౌండేషన్ తరపున he was educating people. Water plants మీకు తెలిసిందే, ఒక 175 వాటర్ ప్లాంట్స్ పెట్టినారు. అదొక ఆదర్శంగా మేము తీసుకొని సార్కి మద్దతు ఇవ్వాలనే ఇదితో వచ్చేవాడిని.
సొంత నిధులతో. ఓకే.
ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాకు పాలిటిక్స్ లో నిజంగా ఇంట్రెస్ట్ లేదు. Only for VPR sir we are doing service. ఆయన చూసి మేము కూడా ఇన్స్పైర్ అయ్యి we want to follow.
Okay
ఇప్పుడు కూడా ఏ పార్టీ పరంగా మాకేం లేదు.
ఓకే. నెల్లూరు హబ్ నడిపించడం కావచ్చు, లేదంటే వ్యాపార పరంగా స్థిరంగా ఉన్నటువంటి మీరు అనుకోని పరిస్థితులలో అంటే వీపీఆర్ గారికి మీరు మద్దతు ప్రకటించిన మరుక్షణం కొన్ని బెదిరింపులు కూడా ఎదుర్కొన్నటువంటి మాట మాకు తెలిసి నిజమేనా?
సార్. సార్ అది మీకెట్ట తెలిసింది సార్?
<laughs>
బెదిరింపు కాల్ అంటే అవి నార్మల్ సార్, అవి నేను పట్టించుకోను. నేను చెప్పాను సార్, నేను I have not gone to politics. నేను టీడీపీకి కానీ వైసీపీకి కానీ I'm not supporting. I'm supporting a person who is been an idol. అంటే ఒక నెల్లూరుకి ఒక ఎలా చెప్పేది మీకు, ఒక మంచి ఐడల్ గా నిలబడి ఉన్నారు. ఆయన అంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, పూజలు కానివ్వండి, ఈవెన్ డొనేషన్స్, ఫుడ్ పరంగా కానీ he's doing so much. So ఆయనకి మేము మద్దతు ఇప్పించాం కానీ పార్టీ పరంగా కానీ లేకపోతే పొలిటికల్ గా కానీ మేము చేయలేదు.
ఓకే.
బట్ ఇప్పుడు కొంతమంది బెదిరించారు కాబట్టి ఖచ్చితంగా ఆయనకి
ఇంతకీ బెదిరింపు కాల్సి వచ్చింది నిజమా కాదా? బెదిరింపు కాల్సి వచ్చింది నిజమా కాదా?
ఒకటి రెండు వచ్చాయండి, అది నార్మల్, అది మీకు తెలిసిందే పాలిటిక్స్ లో.
Okay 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 sir.
మనం పాలిటిక్స్ ఎంటర్ కాకుండానే. సో బేసిక్ గా నేనేమన్నానంటే వాళ్ళకి ఖచ్చితంగా టీడీపీకి చేస్తానని చెప్పాను ఆ మాట, because he was in TDP కాబట్టి ఖచ్చితంగా సార్కి చేస్తామన్నట్టు నీ కాల్స్ వచ్చాయి కాబట్టి చెప్పాను.
ఈ కాల్స్ వచ్చిన తర్వాత Okay sir.
But ఇంకా తప్పదు కాబట్టి ఇంకా we're doing it for TDP because VPR sir టీడీపీలో ఉన్నారు కాబట్టి. ఆయన రేపు వేరే పార్టీకి పోతే కాంగ్రెస్ పోయినా మేము చేస్తాం కాంగ్రెస్.
<laughs> మీకు కావాల్సిన రాజకీయ పార్టీలు కాదు, కావాల్సిన వ్యక్తులు.
అది మనిషి పరంగా వ్యక్తి ఎగ్జాక్ట్లీ. అట్లాంటి వ్యక్తి నెల్లూరులో ఒక 10 మంది ఆయన్ని ఆదర్శంగా తీసుకొని 10 మంది అట్లాంటి ఒక 10% సార్ చేసే 5% కార్యక్రమాలు చేసినా నెల్లూరు ఎక్కడికో వెళ్ళిపో డెవలప్మెంట్. మిగతా డిస్ట్రిక్ట్ తీసేస్తే నెల్లూరు ఎక్కడికో వెళ్ళిపోద్దండి, గ్యారంటీ అది
సార్, మొత్తానికి సేవా రంగంలో తమదైన ముద్ర వేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి వేమిరెడ్డి దంపతులకి మీ వంతు సాయం చేయడం కోసంగానే మీరు రాజకీయాలకు రావడం జరిగిందంటారు.
సార్. 100%
ఓకే, ఇంతకీ వేమిరెడ్డి దంపతులకు ప్రజా ఆదరణ ఎలా ఉందంటారు?
సార్. నాకు తెలిసిన వరకు ఒక్క నెగిటివ్ చెప్పండి సార్ నాకు, వాళ్ళిద్దరి మీద, సార్ మీద, మేడం మీద ఒక నెగిటివ్ కమెంట్ చెప్పండి
నెగిటివ్ అంటే మనమైతే చెప్పం సార్, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ వారి ఇంటికి వెళ్ళాలి అంటే 3 గేట్లు దాటాలి అంటున్నారు.
సార్. 3 మంత్స్ ముందర యాడున్నారు సార్ సార్? ఎవరు రాజ్యసభ సీట్ ఇచ్చింది?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అలాంటప్పుడు తప్పుగా లెక్కలు వేసుకున్నారా? సార్ని ఎట్లా లాగారు పార్టీకి? ఆయన సార్ ఏదో పర్సనల్ రీజన్స్ వల్ల ఆయన కొంత పాలిటిక్స్, రాంగ్ పాలిటిక్స్ చేశారు కాబట్టి he went into TDP. అప్పుడు దాకా వైసీపీతోనే ఉన్నారు కదా. అప్పుడు నువ్వు రాంగ్ మనిషిని మీరు పెట్టుకున్నారని ఒప్పుకుంటారా వైసీపీ వాళ్ళు? ఇప్పుడు ఆయన రాంగ్ అంటున్నారు కదా సార్ని, ఇప్పుడు రాంగ్ మనిషిని మీరు పెట్టుకున్నట్టేనా అది?
అవునండి.
మీకు తెలిసి ఎట్ట పెట్టుకుంటారు మీరు రాంగ్ మనిషిని?
ఓకే.
రాజ్యసభ సీట్ ఇచ్చారు కదా, అంటే రాంగ్ మనిషిని చెప్తున్నారు, మీరు ఎందుకు పెట్టుకున్నారు అప్పుడు?
సో ఉద్దేశపూర్వకంగానే వీపీఆర్ గారి మీద ఒక ఇట్లాంటి
సార్ ఇది పాలిటిక్స్ సార్. ఆయన టీడీపీకి పోయారు కాబట్టి ఏమీ లేదు చెప్పేదానికి, ఆయన గురించి ఏం చెప్పేదానికి అసలు నోరు రాదు వాళ్ళకి. ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చెప్పాలని చెప్తున్నారే కానీ జెన్యూన్ ఒక్క రీజన్ చెప్పండి సార్, ఒక్క రీజన్ చూపించండి నాకు జెన్యూన్ గా వీపీఆర్ సార్ మేడం ఇది ఇది అని రాంగ్ ఒక్క కమెంట్ చెప్పండి.
ఓకే ఓకే.
లేదా ఏమీ లేదు చెప్పేదాన్ని
మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
సార్. ఆయన నాకు పెద్దోళ్ళ పాలిటిక్స్ నేను చెప్పాను కదా, మాకు తెలీదు. సార్ అయితే నాకు తెలుసు, విజయసాయి రెడ్డి సారు బాగా బలంగా పోటీ ఇచ్చి నెల్లూరులో హెవీగా ఫైట్ చేస్తే సార్ వీపీఆర్ సార్ 3 లక్షల మెజారిటీతో గెలుస్తారు, హెవీగా పోటీ ఇస్తే. ఎందుకంటే రీజన్ చెప్తా, మళ్ళా మీరు ఎందుకు ఇట్లా చెప్తున్నాడు, విజయసాయి రెడ్డి అంత పెద్ద మనిషి, అంత పోటీ ఇస్తే 3 లక్షల మెజారిటీ వీపీఆర్ సార్కి ఎట్టొస్తుంది అని అడుగుతున్నారు కదా, అనుకుంటారు మీరు.
ఓకే.
దానికి రీజన్ ఉంది. విజయసాయి రెడ్డి సార్ ఊరు ఏది సార్?
ముత్తుకూరు మండలం తాళ్లపూడి.
ఆ తాళపొడిలో వాటర్ ప్లాంట్ ఎవరు సార్ పెట్టింది?
వీపీఆర్ ఫౌండేషన్
సార్ వాళ్ళ సొంత ఊర్లో, మీకు అర్థమవుతుంది నేను చెప్పింది, విజయసాయి రెడ్డి సార్ పెద్ద ఆయన, ఆయన సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ వీపీఆర్ సార్ పెట్టారు.
ఓకే.
దీనికైనా నేను ఇంకా చెప్పేదానికి ఏముంది సార్? నేను ఆయన గురించి విమర్శించలే, సార్ గురించి గొప్పతనం చెప్పట్లే. ఆయన సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ వీపీఆర్ సార్ది, సింపుల్ గా చెప్పేసి ఇంకేం నేను చెప్పకూడదు, చెప్పబడలేదు, అది ఫ్యాక్ట్. అది
ఎవరు సర్వీస్ వైపు ఉన్నారు, ఎవరు పొలిటికల్ వైపు ఉన్నారు, ఆడ తెలిపోతున్నారు
సార్. సార్ చెప్పారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు సార్ వాళ్ళు పెద్దోళ్ళు, నేను పెద్దోళ్ళ గురించి నేను మాట్లాడినా కానీ అంత అర్హతగా నేను కాదు. నేను ఏదో చిన్న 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 బిజినెస్ చేసుకుంటా, చిన్న చిన్న వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, మన అపార్ట్మెంట్స్ కడుతున్నాను.
సార్.
సో నాకు అంత ఐడియాలజీ లేదు, వాళ్ళు వాళ్ళు ఫైట్ చేస్తారు. కానీ ఆయన సొంత ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టింది ఎవరు అనేది ఒక క్వశ్చన్ నాది అంతే. ఇంకా మిగతా ఊర్లు అది అప్పటికి అది మా సార్ మండలమే కాదు, అది సార్ ఎంపీ సీట్ లోనే రాదు, అది ఆ ఇదిలోనే రాదు.
ఎస్ అవునండి, కాదు, ఓకే.
అయినా కూడా is doing service అంటే మీరు ఆలోచించుకోండి how is mentalities. ఆయన మొత్తం మనదా కాదా అనేది ఎవ్వరు వచ్చినా అందుబాటులోనే ఉంటారు సార్, నెల్లూరులోనే ఉంటారు, 110% ఇక్కడే ఉంటారు. సర్వీస్ చేయాలనే మెంటాలిటీ. నేను ఓపెన్ గా చెప్పాలంటే సార్కి 60-70 ఇయర్స్ అండి, 110 ఇయర్స్ బతకాలని దేవుడితో కోరుకుంటున్నా. ఆయన పోయే ముందర he wants a good name, దానికోసమే సార్ వచ్చారు. మేడం కూడా గుడ్ నేమ్, డబ్బులు ఆయనకు ఆల్రెడీ వందల వేల కోట్లు ఉంది. Is not into politics for money, is not into politics for lobbying. Good work చేయాలా, సార్ ఉన్నా లేకపోయినా ఆయన పేరు గుర్తుండాలి, ఆయన పేరు ఆడ నెల్లూరు జనాభాకు గుర్తుండాలి, అదే ఆయన కాన్సెప్ట్, ఇంకేం లేదు. That is why is doing foundation works. మేము దాన్ని చూసి సార్ని ఆదర్శంగా తీసుకొని వీపీఆర్ ఫౌండేషన్ తరపున మేము మద్దతు ఇస్తూ వీపీఆర్ యువసేన అని పెట్టామండి. రిజిస్టర్ చేసి మా పిల్లకాయలు సార్కి సపోర్ట్ గా ఈ కార్యక్రమాలు, భోజనం పెట్టేది, డొనేషన్స్ ఇట్లాంటివి చేస్తున్నాం. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా మేము ఖర్చులు మా డబ్బులతోనే మేము రెడీ చేసుకున్నాం. శాలరీలు కూడా మేమే ఇచ్చుకుంటాం.
వీపీఆర్ యువసేన తరఫున సార్ మీరు చేస్తున్నారా సేవా కార్యక్రమాలు?
అవును సార్, 100%. అవును అవును. ఫుడ్ డొనేషన్స్ మేము పోస్టులు చూసి మీకు కావాలంటే పెడతాను.
ఓకే, మొత్తానికి స్ఫూర్తి వీపీఆర్ సార్ దగ్గర నుంచి తీసుకున్నారు.
100%, 100% only VPR sir related.
Okay okay
మాది వైఎస్ఆర్సిపి ఫౌండేషన్ లేకపోతే టీడీపీ ఫౌండేషన్, యువసేన కూడా వైసీపీ యువసేన, టీడీపీ యువసేన కాదు, మాది వీపీఆర్ యువసేన.
వీపీఆర్ సార్ అంటే, వీపీఆర్ అంటే రెండు ఉన్నాయండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి So VPR, VPR square.
ప్రశాంతి రెడ్డి గారు.
So రెండు ఇద్దరు నాకు ఒక మా డాడ్, మా మామ్ ఇద్దరు ఉన్నారు కాబట్టి రెండో డాడ్ మామ్ లాగా వీపీఆర్ సార్ మాకు ఖచ్చితంగా.
సరే, ఇంతలాగా వారితో ఆత్మీయ బంధం అంతలా బలపడడానికి కారణం ఏంటి మీకు ప్రత్యేకంగా?
సార్, ఓపెన్ గా చెప్పాలంటే నేను నా గురించి చెప్పుకోకూడదు సార్ గొప్పతనం. నాకు నిజంగానే మా తాతలాగా సర్వీస్ అంటే నాకు చాలా ఇష్టం. అంటే ఏదో ఒకటి చేయాలా జనాభాకి, హెల్పింగ్ నేచర్.
అంటే పూండ్ల దశరథ రామిరెడ్డి గారు లాగా, పూండ్ల దశరథ దశరథ రామిరెడ్డి గారు లాగా.
ఆ పూండ్ల దశరథరామరెడ్డి గారు మీకు తెలుసు, మీరు ఒక సర్వే చేసి మీకు తెలిసిపోద్ది.
ఎస్, తెలుసు సార్, తెలుసు సార్.
సో మాకు అది న్యాచురల్ గానే ఆ జీన్స్ ఎట్టో దూకినాయి అనమాట. మా డాడీకి మా మమ్మీకి అట్లా నాకు కూడా వచ్చి ఆ జీన్స్ ఉన్నాయి. ఓపెన్ గా చెప్పాలంటే ఆ హెల్పింగ్ నేచర్, ఆ మైండ్ మెంటాలిటీ ఉంది. కానీ సార్ని చూసిన తర్వాత మాదేముందబ్బా, మాది అసలు అర పర్సెంట్ కూడా ఉండదు సార్ ముందర. సో ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన ఎట్ట చేస్తున్నారు అట్టే మేము కూడా సర్వీస్ చేయాలనే కోరికతో ఓపెన్ గా చెప్తున్నా, ఇప్పటికీ చెప్తున్నా, పదవిలు డబ్బులు ఏం వద్దండి.
సార్
నేను నా పరంగా నేను డబ్బులు నేను పెట్టుకుని నేను చేసుకుంటాను.
ఓకే ఓకే.
అది అదే
సో మొత్తానికి మీ హృదయంలో కూడా సేవ చేయాలన్న తపన ఉంది కాబట్టి సేవ చేసే మరొక బలమైన వ్యక్తికి మీరు సంఘీభావాన్ని ప్రకటించారు.
అంతే, 100%.
Okay okay
ఇంకేం పొలిటికల్ గా ఏ రీజన్ లేదండి.
sir.
నాకు యాక్చువల్ గా మీకు తెలుసు, జిల్లా ఆఫీసే మేము ఇచ్చాం, మీకు తెలుసు ఉంటది.
Yes sir.
YSRCP జిల్లా కార్యాలయం మేము ఇచ్చింది. రెంట్ దానికి 25,000 35,000 రెంట్ అండి ఎవ్రీ మంత్. వైసీపీ వాళ్ళు మనకు రెంట్ కడతారు, మేము దాన్ని జిల్లా ఆఫీస్ ఇచ్చున్నాం. సో ఓపెన్ గా చెప్పండి, మాకు వైసీపీ కనెక్షన్స్ ఎక్కువ, వైసీపీ వాళ్ళతో కనెక్షన్స్ ఎక్కువ. కానీ only for one person, only for VPR sir, మిగతా ఎవ్వరు ఓన్లీ ఫర్ వీపీఆర్ సార్. దానికోసం మేము సపోర్ట్ చేస్తాం
సార్. మొత్తానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వీపీఆర్ ద్వయం అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి గారితో ఎప్పటి నుంచి మీ అనుబంధం కొనసాగుతుంది?
సార్. అదే చెప్పాను కదా, డాడీ వాళ్ళకి ఒక 15 years, 10 to 15 years daddy వాళ్ళది.
8 years అన్నారు. ఓకే,
మాది నా పెళ్లి అప్పటి నుంచి మా పెళ్లికి వచ్చారు కాబట్టి నేను దుబాయ్లో, అప్పుడు దుబాయ్లో వర్క్ చేస్తున్నాను.
అక్కడి నుంచి
2015లో మా పెళ్లికి వచ్చారు సారు మేడం. అప్పటి నుంచే మంచి మాటలు చెప్పడాలు నాకు భలే నచ్చింది. వాళ్ళిద్దరు చేసే కార్యక్రమాలు, డొనేషన్స్, ఆ విధానం కానీ, నేను ఎవరో వాళ్ళకి తెలియదు, నా కోసం వచ్చారు.
వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కావచ్చు.
అప్పటి నుంచి నేను కనెక్ట్ అయ్యాను. అప్పుడు నెల్లూరు మనం వచ్చినప్పుడల్లా డాడీని కనుక్కునేది, ఎట్టున్నారు సార్ వాళ్ళు, మేడం వాళ్ళు, అట్లా బాగా మాకు ఇదిపడిందండి
సార్ వీపీఆర్ ఫ్యామిలీకి దగ్గరైన పర్సన్ గా ఒక మాట చెప్పండి, వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఏ ఏ సేవా కార్యక్రమాలు చేస్తుంటారు వాళ్ళు?
సార్. మీకు తెలిసిందే, నేను కొత్తగా ఏం చెప్పేది ఏముంది సార్, అందరికి తెలిసిందే. First water plant sir. Water plant ఇప్పుడు పెట్టడం చాలా ఈజీ సార్. ఒక 10 lakhs 15 lakhs పెట్టిస్తే అయిపోద్ది. మెయింటెనెన్స్ అని ఒకటి ఉంటుంది.
Okay,
Every month 1 lakh 2 lakh rupees maintenance పెట్టాలి. అట్లాంటి 160 పైన వాటర్ ప్లాంట్స్ పెట్టున్నారు సార్.
జిల్లా వ్యాప్తంగా.
జిల్లా కాకుండా పక్కన జిల్లా కూడా ఆయనకి రిలేటెడ్ అన్రిలేటెడ్ కూడా పెట్టున్నారు సార్.
Okay okay,
ప్లస్ ఇప్పుడు ఖచ్చితంగా చెప్తున్నా, ఇప్పుడు 160 కదా సారు మేడం పవర్కి వస్తే 500 ప్లస్ అవుతాయి. అది రాసిమంటే రాసిస్తాను.
very good very good very good very good.
160 200 అనే వాటర్ ప్లాంట్స్ జిల్లా పరంగా బయట జిల్లాలకు కూడా 500 ప్లస్ వస్తాయి, గ్యారంటీ అది.
ఎందుకంటే వాళ్ళకి డబ్బులు కాదు, డబ్బులు వీళ్ళందరూ రాజకీయ నాయకులు డబ్బులు లోపల పోవాలా, ఈడ అట్ట కాదు, డబ్బులు బయటకు వస్తాయి అనమాట.
<laughs>
ఆయన ఇది ఫుల్ మైండ్ అంతా ప్రజాసేవ, ఏం చేయాలా, వీళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళకి ఏం చేయాలా, వాళ్ళకి ఏం చేయాలా, ఓ ఆ ఊర్లో వాటర్ ప్లాంట్ లేదు, సర్వీస్ లేదు, నీళ్ళు తాగేదానికి నీళ్ళు లేవు, ఈ మెంటాలిటీ సార్.
ఓకే, ఒకటి వాటర్ ప్లాంట్లు అన్నారు.
వాటర్ ప్లాంట్, రెండోది స్కూల్. ఆయన సొంతంగా ఒక 400 to 500 పిల్లకాయలు ఎవ్రీ ఇయర్ ఫ్రీ.
అంటే పేద బిడ్డల, అనాథ బిడ్డల?
సార్ రెండు దాంట్లో పేద బిడ్డలు, అనాథ బిడ్డలు అండ్ చదువుకున్నాడు ముగ్గురు, మూడు ఆల్ క్లాసెస్. దాంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు రేపు ఎవరైనా ఎమ్మెల్యే సార్, ఎంపీ సార్ పట్టుకొని ఆ స్కూల్లో చేర్పించండి చూద్దాం, చేర్పించలేరు. జెన్యున్ గా చేరాలా, ఎట్లా ఎగ్జామ్ రాయాలా. ఇప్పుడు మేము రికమెండేషన్ చేసి ఆడ ఉండదు, ఆడ ఆ జెన్యునిటీ చూడండి. రికమెండేషన్స్ ఉండవు, సీఎం పిఎం చెప్పినా చేర్చే ఆ స్కూల్లో చేరలేరు. ఆ జెన్యున్ గా ఎగ్జామ్స్ రాసుకొని, టెస్టులు రాసుకొని, దాంట్లో మంచి marks, genuine person, okay he is a good hard working person అన్న యాప్టిట్యూడ్ బాగుంది, యాటిట్యూడ్ బాగుంది అని చూసుకుంటే ఓన్లే పెట్టుకుంటారు. అట్లా ఎవ్రీ ఇయర్ 500 పిల్లకాయలు ఫ్రీ ఫ్రీ. ఒక్క పర్సన్ కి పర్ ఇయర్ 1 lakh, 2 lakh, 3 lakh తక్కువ స్కూల్ కి లేదు ఖర్చు.
ఒక్క స్టూడెంట్ కి.
ఒక్క స్టూడెంట్ కి. అట్లా 500 600 స్టూడెంట్స్ ఫ్రీగా చేస్తారు సార్.
ఓకే.
రెండోది అది. మూడోది మొత్తం ఈవెన్ మన మీకు తెలిసిందే కదా, విఆర్సి గ్రౌండ్ లో చేసిన ఒక తిరుపతి, మినీ తిరుపతిని ఇక్కడ దింపారు, తెలిసిందే మీకు.
కార్తీక మాసం. ఓకే ఓకే.
అది మన లక్షద్వీప్, అది అవన్నీ చేసి లక్షద్వీపం అవన్నీ చేశారు, మీకు తెలిసింది.
కార్తీక దీపోత్సవం.
నేను కొత్తగా నేనేదో చిన్నోడిని సార్, మాకు అన్ని
సో అంటే <laughs> సేవా రంగంతో పాటు ఆధ్యాత్మిక రంగాన్ని కూడా బలపరచాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది.
100% సార్. ఆయన సార్
అదే వాటిని బలపరచడం కోసం, అంటే సేవని, ఆధ్యాత్మిక రంగాన్ని అందరినీ ప్రజలకి దగ్గర చేయడం కోసంగా వీపీఆర్ దంపతులు శ్రమిస్తుంటారు.
ఫౌండేషన్, అవును 100%. ఆయన సార్, ఆయన మెయిన్ సార్, ఏం లేదు, ఆయన డబ్బులు బాగున్నాయి సార్, ఓపెన్ గా చెప్తున్నా. మళ్ళా సార్ ఏమో ఫీల్ అవుతారేమో కానీ ఓపెన్ గా డబ్బులు బాగున్నాయి సార్, డబ్బులు అవసరం లే, డబ్బులు అయితే రూపాయి అవసరం లే సార్, ఆల్రెడీ సెటిల్డ్, వెల్ సెటిల్డ్.
ఓకే.
ఆయనకి అసలు ఆయన కాదు, నెక్స్ట్ 2-3 జనరేషన్ అసలు ఏం అడగబల, ఆయనకి ఏం అవసరం లే.
ఓకే.
ఆయనకి ఇట్లా నేమ్ ఉండాల, వీపీఆర్ సార్, వీపీఆర్ అంటే గుడ్ నేమ్, ఆ గుడ్ will good name అంతే, దానికోసం he's working.
Okay sir. Madam గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు అసెంబ్లీ పరిధిలో ఉన్నారు. అక్కడ ప్రజాక్షేత్రంలో మేడం గారి పైన ప్రజల స్పందన ఎలాగ ఉందంటారు?
సార్. నాకు తెలిసిన వరకు లాస్ట్ 10-15 ఇయర్స్ లో ఒక fresh candidate for a politician, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంత స్పందన నేను యూపీలో కూడా చూడలేదండి. యూపీ 90 డిస్ట్రిక్ట్స్ ఉన్న స్టేట్ అది, అక్కడ కూడా ఎవ్రీ ఇయర్ 5, 10, 20 కొత్త వాళ్ళు వస్తారు. ఆ స్టేట్ లో చూడనిది కూడా ఏ స్టేట్ లో చూస్తున్నా కొత్త, అంటే ఒక క్యాండిడేట్ వస్తే ఇంత పాజిటివ్ రెస్పాన్స్, ఇంత మంది జనాభా వచ్చి కలవడం నేను అసలు ఎక్కడ చూడలేదు, నిజంగా చెప్తున్నాను. కోవూరు అయితే వార్ వన్ సైడ్ ఉంది మేడంకి, వార్ వన్ సైడ్ అయిపోయింది.
అంతేనా?
వాళ్ళు ఏదో ఏదో చేస్తున్నారు, నేను మళ్ళా పాలిటిక్స్ నేను మాట్లాడకూడదు అనుకున్నా. కోవూరు అయితే వార్ వన్ సైడ్ అయింది సార్.
War one side.
ఎందుకంటే